కంబాల యువసేనకు శ్రీకారం తంటికొండ గ్రామానికి వెళ్లి ప్రధాన రహదారిని ఆడుకొని ఉన్న సీఎండి లేఅవుట్ ప్రాంగణంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రావసేన అధ్యక్షుడు బిజెపి నాయకులు కంబాల శ్రీనివాసరావు చేతుల మీదుగా కంబాల జనసేన యువసేన పోస్టర్ ను ఆవిష్కరించారు ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ తాను మానవతా దృక్పథంతో ప్రజలకు చేసే సేవా అందాలనే మంచి ఉద్దేశంతో కంబాల యువసేన పేరుతో ఉంగరాల ను నియమించి ప్రతి పేదవారికి తన సేవలు అందించాలని ఆకాంక్షిస్తూ కంబాల యువసేన కార్యక్రమాన్ని ప్రారంభించావన్నారు మూడు నియోజకవర్గాల మానవతా దృక్పథంతో కంబాల సేన చేసే సేవా కార్యక్రమాలను ప్రజలందరూ అభినందిస్తున్నారు ఇప్పటికే ఆలయాలకు నా నీ అనే తేడా లేకుండా కుల మతాలకు అతీతంగా ఎంతో మందికి సేవలు అందిస్తూ నియోజకవర్గంలో తనకంటూ ఒక స్థానం సంపాదించుకున్నారు నిరంతరం ప్రజల కోసం శ్రమిస్తూ వారు బాగుపడాలనే ఆలోచనతో కార్యక్రమాలు చేస్తున్నామని మీడియాతో చెప్పారు ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ సభ్యులు బీజేపీ నాయకులు పాల్గొన్నారు నేను మీకు అంబాల్ శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిషితమై నేను గోకువరం నుంచి మాట్లాడుతున్నాను ఈ గోకువరం ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ రోజు విశ్వ హిందూ ధర్మ పరిషత్ రామసేన అధ్యక్షుడుగా అలాగే కంబాల అనే పదం దాదాపుగా మూడు నియోజకవర్గాల్లో రామసేన తరపు నుంచి ఎన్నో విశిష్టమైన కార్యక్రమాలు చేస్తూ ప్రజల గుండెల్లో ఎంతో ఊహించని స్పందనగా ఒక స్థాయి కథ కలిగాం మేము చేస్తున్న కార్యక్రమాల్లో విశిష్టమైన కార్యక్రమాలు బంగారవర లక్ష్మి కానీ ఆడపడుతులకి పట్టుచీరలు ఇవ్వడం కానీ అలాగే బియ్యం పంపిణీ కార్యక్రమం చేయడం కానీ అనాథ మహిళలకి బియ్యం పంపించడం విక్రాంగులకి అందులోకి ఇలాంటి వాడందరికీ బియ్యం పంపించడం కానీ అవసరమైన వాళ్ళకి సహాయం చేయడం కానీ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయడం ద్వారా దేవాలయాల పునరుద్ధరణ కార్యక్రమాలు చేయడం ద్వారా ప్రజల మనసులోకి మేము చాలా విస్తృతంగా వెళ్ళడం జరిగింది అయితే ఇలాంటి పరిస్థితుల్లో యువసేన అనేది చాలా ప్రభంజనమైన సేనది యువకులందరూ కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు నేను వెళ్ళిన ప్రతి గ్రామంలో కూడా యువకులు ఎంతో ఉత్సాహంగా నన్ను కలవడానికి కానీ వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి కానీ వాళ్ళకి కావాల్సిన అవసరాల కోసం కానీ ఒక ఉవ్వెత్త కెరటాల్లాగా నా దగ్గరికి ఇగిసిపడడం జరుగుతున్నాడు సో నేను వాళ్ళందరికీ కూడా అవసరమైన సమాధానాలు చెప్తూ వాళ్ళ అవసర తీస్తూ వస్తున్నాను కానీ ఈ పరిధి ఇంత విస్తృతమైన పరిధి నేను ఒక్కడే చేయడమే కాకుండా నేను ఒక్కడే చేసుకోవడమే కాకుండా నాకు ఇంకా చాలా పలు రకాలమైన కార్యక్రమాలు ఉన్నాయి వాటి చూసుకోవాలి కాబట్టి యువసేనకు ఒక నాయకుడు ఉండాలని చెప్పి ఎప్పటి నుంచో నేను అనుకుంటాను దానిలో భాగంగా ఎప్పటి నుంచో నాతో పాటు నడుస్తూ నాకు ఎప్పుడెప్పుడు పని ఇస్తారా నాకు పడుకునే టైం తప్ప పద్దెనిమిది గంటలు నాకు పని కావాలి సార్ నేను ఆల్రెడీ జనసేనలో మండలాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను ఈ రోజున నాకు పని సరిపోవటం లేదు మనకు చాలా కార్యక్రమాలు ఉన్నాయి నా అనుభవం ఉంది నా అనుభవాన్ని మీరు వాడుకోండి అని చెప్పి దాదాపుగా నా దగ్గర జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా కొన్ని నెలలుగా నా వెంటపడి మన ఎర్రంపార్ వాస్తవుడి నటి ఉంగరాలు వండత్వం నాకు ఎంతో ఆసటగా బాసటగా ఉన్నాడు సో అలాంటి వ్యక్తి యొక్క ఉత్సాహాన్ని చూసి కేవలం అతను చెప్తున్న యొక్క భాష్యాన్ని వినడమే కాదు నేను అతను కార్యక్రమాలు చేసేటప్పుడు ఆ కార్యక్రమాలు నిర్వహించే విధానాన్ని కానీ ఆ కార్యకర్తలు కూడగట్టుకునే విధానం కానీ ఆ కార్యక ఆ కార్యక్రమాన్ని చివరి వరకు విజయవంతంగా చేయడం కానీ విజయవంతమైన కార్యక్రమాన్ని తిరిగి ప్రజల్లో తీసుకెళ్లడం కానీ ఏదైనా కార్యకర్తల మధ్య సమన్వయం లేకపోయినట్లయితే వాళ్ళ మధ్య సమన్వయం చేకూర్చడం కానీ తన తెలివితేటలు ఎలా ఉపయోగిస్తున్నాడు ఎంత సమర్థవంతంగా చేస్తున్నాడు చేసిన పని ఊరు ఊరంతా కూడా ప్రతి ఊళ్ళో కూడా ఎంత సమర్థవంతంగా ఊరంతా తెలియజేసే తెలియజేసేలాగా ఈ ప్రింట్ మీడియాని ఏదైతే ఎలా ఉపయోగించుకుంటున్నాడు అంటే ఫ్లెక్సీల మాధ్యం కానీ ఇటువంటి వాటిలో ఎలాంటి సత్తా చూపిస్తున్నాడు ఇలా ఎన్నో గుణగాలు చూసిన మీదపై నాకు ఒకటే అనిపించింది నాకు బలమైన ఒక నాయకుడు దొరికాడు యువసేనను నడిపించగలిగే నాయకుడు దొరికాడని నాకు అనిపించింది నేను మా వరుస దళిత నాయకుడు వర్షాల ప్రసాద్ తోటి అలాగే మా భర్తుల నానాజీ ధర్మరాజ్ ధర్మరాజు తోటి అలాగే మా మండలాధ్యక్షుడు బీజేపీ ఇరకూడ బాపేందర్ గారిని అలాగే మాకు వరద దేశాల గణేష్ అలాగే నరేష్ యువసేన నాయకుడు అతనికి పట్టపగ్గా ఇస్తే చాలా బాగా సమర్థవంతంగా నిరూపిస్తారని చెప్పి అందరి అభిప్రాయం కూడా ఏకాభిప్రాయం ఉండడం తోటి మేమందరూ చాలా సంతోషంగా ఇతనికి ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా నేను ఎక్కడైతే బాధ్యతలు నిర్వర్తించి అందు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నానో దానికి అంతటికీ కూడా సంపూర్ణమైన యువసేనకు సంపూర్ణ బాధ్యతలను కూడా మణిరత్న గొప్ప అధ్యక్షుడిగా అంటే కంబాల యువసేనకు అధ్యక్షుడిగా నియమిస్తూ అతని సంపూర్ణమైన బాధ్యతలు ఇస్తున్నానని మీకు అందరికీ తెలియజేస్తూ మీ పాత్రికేయులకి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యాజమాన్యానికి పత్రికా విలేకరులకు జర్నలిస్టులు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆయనకి శుభాబరిగా తెలియజేసుకుంటూ మీకు ఈ విషయాలు తెలియజేస్తాను ఇక నిలబెట్ట కంబాల వ్యవసాయకు ప్రధాన అధ్యక్షుడిగా ఆ ఉంగరాల మండత్వం అందరికీ తెలియజేస్తూ భారత్ మాతాకు మండలం జగ్గమ్మ ఈస్ట్ గోదావరి ఈ రోజు నేను ఇక్కడ ఉండడానికి ప్రధాన కారణం మా ఎస్ఓ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులైనటువంటి కంబాల్ శ్రీనివాస్ గారు ఈ రోజు నేను ఐదు సంవత్సరాలు రెండు టర్ములు జనసేన మండల అధ్యక్షుడిగా పనిచేశాను కానీ ఏ రోజు అంటే ఆ పార్టీని చిన్నబుచ్చడం అని కాదు కానీ ఏ రోజు కూడా ఇంత ఆనందాన్ని నేను గురవాలి ఎందుకంటే ఇలాంటి వ్యక్తి దగ్గరగా ఉండి ఇంత ఎంత మంచి సేవలు చేసి ప్రతి ఒక్కరిని ఆదరించి ప్రేమ ఈయనకి ఎంచేపు నేను ఈయన గమనించిన విషయం ఏంటంటే ఈయనకి కావాల్సిన డబ్బు ధనం ఏమీ కాదు ఈయన కావాల్సిన వల్ల ఒక ప్రేమ ప్రజల దగ్గర నుంచి ప్రేమ కోరుకుంటారు తప్ప వాళ్ళ దగ్గర నుంచి ఏమి ఆశించకుండా రాజకీయ ఫలాలు కూడా ఆశించలేని వ్యక్తి ఆడుతున్నాడు అంటే కంపాల శ్రీనివాస్ గారు అలాంటి వ్యక్తి దగ్గర ఈయన పనిచేయడం చాలా గర్వంగా భావిస్తూ పనిచేస్తూ వచ్చాను ఎందుకంటే ఆయన్ని ప్రజల్లో తీసుకెళ్లాలి ఇలాంటి వ్యక్తిని మన అందరం కూడా రాజకీయంగా మనం ముందుకు తీసుకెళ్లాలి అలాగే దీనికి చేరుగా యోగులందరినీ కూడా చేరు చేరు చేయాలి వీళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా రాజకీయ చైతన్యం కల్పించి సార్ని చేరు చేసి సార్ని ఒక ఎమ్మెల్యేగా ఒక మినిస్టర్గా మీ అందరం కూడా చూడాలని భావంతో బలమైన సంకల్పంతో ఈ రోజు మీ అందరం కూడా పనిచేయాలని మీ అందరం కూడా భావించి ఈ రోజు కంబ శ్రీనివాస్ గారి దగ్గర మేము చేరడం జరిగింది ఆయన ప్రతి ప్రతి కూడా ఆయన దగ్గరికి మేము ప్రతి సేవా కార్యక్రమం కూడా అందిస్తూ యువకి యువకులకి ఏమైతే ప్రోత్సాహాలు అందించాలి లేదా యువకులకి ఉపాధి కల్పనకు ఏమేమి ఉపాధాలు ఉంటాయి ఇలాంటి అన్నిటిని కూడా ఆయనతో డిస్కస్ చేసి ఆయన ద్వారా ఎన్నో సేవా కార్యక్రమం చేయాలనే బలమైన సంకల్పం ఈ రోజు కంబాల వ్యవసాయానికి శ్రీకారం తిట్టిన కంబాల శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే రాను రానున్న బలమైన సంకల్పం ఈ రోజు కంబాల వ్యవసాయానికి శ్రీకారం తిట్టిన కంబాల శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే రాను రానున్న రోజుల్లో మొత్తం ప్రతి మండలంలోని మండల అధ్యక్షులు కానీ గ్రామ అధ్యక్షులు గాని కంబాల వ్యవసాయం అనేది ఒక బ్రాండ్ గా తీసుకెళ్లాలనే ఒక బలమైన సంకల్పం మేము అందరూ కూడా ముందు తీసుకెళ్తున్నాం కాబట్టి మరొకసారి రెండు నెలల యావదిలోనే భారీ బహిరంగ సభ కింద పెట్టి యువకులందరినీ కూడా వచ్చి ఒక ఒక చోట చేర్చి ఒక మీటింగ్ పెట్టడం జరుగుతుంది ఆ మీటింగ్ లో కూడా మొత్తం ఆ లోగోకి సంబంధించిన ఎవర ప్రతి లోగోలో కూడా ప్రతి విషయాన్ని కూడా కులంకషంగా ఆలోచించే ఆ లోగోను రూపొందించడం జరిగింది ఆ లోగో శాశ్వతంగా ఉండాలని చెప్పి ఒక మంచి సంకల్పంతోనే రూపొందించడం జరిగింది కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి కంబాల్ శ్రీనివాస్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటారని ఉంటానని కూడా తెలియజేసుకుంటాను ఇచ్చిన బాధ్యతని నేను సంపూర్ణంగా మంచి పూర్తిగా అంగీకరిస్తూ అందుకే స్వీకరిస్తున్నాను ఎందుకంటే నేను మండల అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఒక పార్టీ మండల అధ్యక్షులు ఉన్నప్పుడు ఇంత ఆనందాన్ని ఎప్పుడు కూడా వ్యక్తం చేయలేదు ఈ రోజు అలాంటి మంచి వ్యక్తికి నేను ఒక యువ నాయకుడిగా ఆయన నోటుతో చెప్పడం నాకు చాలా ఆనందాన్ని కలిగి ఈ రోజు కంబాల యువసేన అధ్యక్షులుగా నేను ఉండడం చాలా సంపూర్ణంగా అంగీకరిస్తూ ఈ రోజు కంబాల వ్యవసాయ అధ్యక్షుడు ఉంగరాల మండత్ మండలం కూడా చాలా సంతోషంగా ఉంటుంది బాధ్యతల్ని స్వీకరిస్తున్నాను ఈ ఈ రోజు నుంచే బాధ్యతలు మొదలు పెడతానని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను